నారావారి కల్తీ మద్యాన్ని వెంటనే, నారావారి కల్తీ మద్యాన్ని వెంటనే. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం?
చూడడం జరిగింది. మరి గత సంవత్సరన్నర కాలంగా ఈ విధమైనటువంటి చర్యలకు పాల్పడుతున్నారంటే ఎంత ఉదాసీనంగా ఈ ప్రభుత్వ తాలూకు వైఖరి ఉందనేది మాకు అర్థమవుతుంది. మరి గతంలో అనేక రకాలుగా మా ప్రభుత్వాన్ని విమర్శించినటువంటి పాలకులైనటువంటి పెద్దలు, మన ముఖ్యమంత్రి అవనివ్వండి, ఉప ముఖ్యమంత్రి అవనివ్వండి, వాళ్ళ తనయుడు అవనివ్వండి, ఇవాళ ఇవన్నీ ఈ చోద్యం చూస్తున్నట్టు చూస్తున్నారు. దీనివల్ల అనేక మంది ప్రాణహాని జరుగుతుంది, ప్రాణాలు కోల్పోతున్నారు. ఇక మన బొబ్బిలిలో కూడా పరిస్థితులు విపరీతంగా బెల్ట్ షాపులు ప్రతి బడ్డీ మీద కూడా బెల్ట్ షాపులు ఉండేటువంటి పరిస్థితి ఉంది. మరి దానికి ప్రభుత్వమే ప్రోత్సహిస్తుందని మేము అనుకుంటున్నాం. కాబట్టి ఇవన్నీ మీ దృష్టిలో పెట్టి ప్రభుత్వాన్ని పూర్తిగా అరికట్టాలని చెప్పి మా తాలూకా అభిప్రాయాన్ని మీకు తెలియజేస్తున్నాం. మీరు ప్రభుత్వాన్ని పంపించి దీన్ని వీలైనంత వరకు ఇక్కడ లోకల్గా మీరే కాబట్టి అరికట్టాలని కోరుతున్నాం.